ఇవాళ రెసిపీ వచ్చేసి simple and tasty egg curry. ఈ egg కర్రీని ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. దీన్ని ఫస్ట్ టైం వంట చేసేవారు అలాగే బ్యాచిలర్ సైతం egg కర్రీని ఈజీగా టేస్టీగా తినేస్తారు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా egg curry రెడీ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉడికించిన ఎగ్స్, అలాగే మీడియం సైజు బాగా పండిన నాలుగు టమాటోలు, మీడియం సైజు మూడు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా పొడుగ్గా తరిగి పెట్టుకోవాలి. అంతేనండి, ఇవి ఉంటే చాలు, చాలా రుచికరంగా egg కర్రీని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ముందుగా ఉడికించుకునే ఎగ్స్ని పొట్టు తీసి వీటిని ఒక్కొక్క దాన్ని తీసుకొని ఫోర్క్ స్పూన్తో ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఘాట్లు పెట్టడం ద్వారా మనం రెడీ చేసుకున్న గ్రేవీ అనేది ఎగ్గులోకి పోయి మనం తింటుంటే ఎగ్గు చాలా రుచిగా ఉంటుందండి. అన్ని ఎగ్స్ కూడా ఇదే విధంగా ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టేయాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో ఫోర్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడిన తర్వాత చిటికెడు పసుపు, చిటికెడు కారము, అలాగే చిటికెడంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ని ఈ ఆయిల్లో వేసి ఇవి బాగా ఫ్రై అయ్యేంత వరకు బాండి అంచుల్ని పట్టుకొని ఇలా చుట్టూ తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎగ్స్ని ముందే ఫ్రై చేసుకొని కర్రీ చేసుకోవడం ద్వారా కర్రీ చాలా రుచిగా వస్తుంది. మనం కలపకపోతే ఎగ్గు అనేది బాండికి అతుక్కుపోతుందండి. అలా అతుక్కుపోకుండా ఉండడానికి బాండి అంచుల్ని పట్టుకొని చుట్టూ తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూసారు కదా, ఎగ్స్ ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇదే ఆయిల్లో మసాలా దినుసులు వేసుకోవాలి. కొంచెం చెక్క, మూడు నాలుగు లవంగాలు, ఒక రెండు మూడు యాలకులు వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేయాలి. ఇప్పుడు ఇందులోనే ఒక బిర్యానీ ఆకుని కట్ చేసి వేసుకోవాలి. మసాలా దినుసుల్ని ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని సిమ్లోనే పెట్టుకోవాలి. తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలన్నిటిని కూడా ఇలా పోపులో వేసిన తర్వాత ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యే లోపల ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా కట్ చేసి పెట్టిన టమాటా ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. తర్వాత ఇందులో మూడు నాలుగు పచ్చిమిర్చిని కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం టమాటా ప్యూరీ రెడీ చేసుకొని పక్కన పెట్టేయాలి. తర్వాత చూడండి, ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసి ఇవి పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి.
ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టిన టమాటో ప్యూరీ వేసుకోవాలి. ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఒకసారి అయితే బాగా కలపాలి. తర్వాత బండిపై మూత పెట్టి ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంటుందండి. అలా వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇలా వచ్చిన తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ వరకు కారము, పావు టీ స్పూన్ వరకు జీరా పౌడర్ వేసుకోవాలి. వన్ టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. బండిపై మూత పెట్టి కారం మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. కారం కొంచెం మగ్గిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో గ్రేవీకి సరిపడా వాటర్ని పోయాలి. వాటర్ పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులోనే ముందుగా ఫ్రై చేసి పెట్టిన ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ వేసిన తర్వాత బండిపై మూత పెట్టి గ్రేవీ కాస్త తిక్కుగా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. ఈ గ్రేవీ ఇలా కొంచెం చిక్కు పడిన తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. గ్రేవీ అనేది బాగా తిక్కుగా అయ్యేంతవరకు ఉడికించుకోండి. ఇలా కొద్దిసేపు అయిన తర్వాత ఉడికి ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుందండి. అలా వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోండి. చూడండి కర్రీ ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, చూస్తుంటేనే నోరూరుతుంది కదా ఫ్రెండ్స్. ఆలస్యం చేయకుండా మీరు కూడా ఇలా తప్పక ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. ఇది చపాతీ, పూరి, పుల్కాలోకి అద్రిపోతుందండి. ఇక అన్నంలోకి అయితే చాలా రుచిగా ఉంటుంది. ఇలా రెడీ చేసుకున్న కర్రీని ఒకసారి బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే yummy and tasty simple egg curry ready అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా రెడీ చేసామో. గ్రేవీ చూడండి ఇలా చాలా తిక్కుగా ఉంది. ఇది కొంచెం వేసుకున్న అన్నం మొత్తం కలిసిపోతుందండి. చాలా చాలా బాగుంది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ రెసిపీని తప్పక ట్రై చేసి కర్రీ టేస్ట్ ఎలా వచ్చిందని నాకు కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.